అమ్మ కడుపులో పడినప్పటి నుంచి చనిపోయే వరకు ప్రతి దశలో మహిళ వేధింపులకు గురవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు వరంగల్ ఎంపీ Kadiyam Kavya. మహిళల అభ్యున్నతి సంగతి తర్వాత కనీసం బతకనివ్వడమే లేదన్నారు. మహిళా రక్షణ కోసం చేపట్టాల్సిన చర్యలపై పార్లమెంట్లో లేవనెత్తుతానన్నారు కావ్య. తన ఇద్దరు ఆడపిల్లల రక్షణపై తనకెప్పుడూ ఆందోళన ఉండనే ఉంటుందన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఆందోళన చేస్తున్న వైద్యులకు సంఘీభావం తెలిపారు కావ్య.
ఇంత చదివి బేటీ పడావో బేటీ బచావో, మొన్న నేను ఒక చోట చదివిన బేటీ పడి మగర్ బచీ నహి అని. అంటే మనం ఎంత చదువుకున్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినారు,
इधर आते क्या ना तो?
ఒక కంట్రీ ప్రోగ్రెస్ ఉమెన్ ప్రోగ్రెస్ బట్టి ఉంటుందని. ప్రోగ్రెస్ సంగతి పక్కన పెడితే బతకనిస్తలేరు.
हाँ, इधर आगे तो गाड़ी खड़े दोनों, आ जाओ आ जाओ।
సో నేను ఒక పార్లమెంటేరియన్గా, ఒక ఉమెన్ లీడర్గా డెఫినెట్గా I will fight for it.
ये धरना चौक हो तो तुम्हारे मालूम।
నేను మొన్న నా మేడెన్ స్పీచ్లో కూడా I mentioned about కోవిడ్లో డాక్టర్స్ ఎంత ఎంత సేవ చేసినారు అనేది I mention.
ठीक है।
And తర్వాత డాక్టర్స్కి రావాల్సినవి కూడా నేను అడగడం జరిగింది. నెక్స్ట్ సెషన్లో కూడా I will ask about doctors మీద జరుగుతున్న అసాల్ట్స్కి మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయబోతుంది, ఏం కొత్త లాస్, ఏం స్ట్రెంగ్త్ స్ట్రెంగ్తన్ చేయాలి. లాస్ ఉన్నాయి చాలా, బట్ వాటిని చాలా అసలు వేరే దేశాల్లో చూసుకుంటే hanging till till death, beheading ఇట్లాంటి చాలా సివియర్ పనిష్మెంట్స్ ఉంటాయి. అసలు అమ్మాయిని కన్నెత్తి చూడాలంటేనే భయపడతారు. కానీ మన దేశంలో ఎన్ని లాస్ ఉన్నా కూడా ఇప్పుడు నేను ఈ నిమిషం ఇక్కడ మాట్లాడుతున్నా, కానీ ఎక్కడో చోట ఒక హెరాస్మెంటో ఒక అసాల్టో ఒక రేపో జరుగుతుండొచ్చు భారతదేశంలో. అట్లాంటి జరగొద్దు అంటే మనము ఒక డాక్టర్ ఫ్యామిలీగా మనం ముందుకు వచ్చినాము, కానీ ప్రతి చోట రేపు ఇంకో ప్రొఫెషన్ అమ్మాయి అవ్వచ్చు. But society should be very careful.